Hi friends, M S Agriculture YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం మనము వర్షాలు త్వరగా ఆగిపోవడం వల్ల కొంచెం ముందుగానే అంటే డిసెంబర్లోనే పుచ్చ పంట కోసం అనేది దుక్కినైతే సిద్ధం చేయడం జరుగుతుంది. మనకి ఇప్పటికీ కొంచెం నేల అయితే కొంచెం నెమ్ముగా ఉండడం వల్ల ఇక్కడ దుక్కి అయితే సరిగా కాలేదు. అయినా కూడా మనము కొంచెం ఫాస్ట్గా వేయాలన్న ఉద్దేశంతో దుక్కినైతే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరం అయితే మనకి జనవరి మాసం వరకు కూడా వర్షాలు అయితే ఆగలేదండి. సో ఈ సంవత్సరం మనకి కొంచెం త్వరగానే వర్షాలు ఆగిపోవడం వల్ల దుక్కి అనేది మనం ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మనం చేస్తున్న ఈ దుక్కి వచ్చేసి సంవత్సరం వయసు కలిగినటువంటి నిమ్మ చెట్ల మధ్యలో మనం పంటని ప్లాన్ చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం లాగే మనము చేస్తున్నటువంటి వ్యవసాయ పనులన్నీ కూడా మీకు వీడియో రూపాన్ని చిత్రీకరించి.